వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మేశారు. అబ్బా, ఎంతమంది నమ్మేశారు? అనేకులు నమ్మేశారు. వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేలు. ఐదు వేలు. ఒక్క వాక్యం విని యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు, ఇదిగో మేము సాక్షులము అని చెప్తే, అమ్మ బాబోయ్, యేసయ్య తిరిగి లేస్తే మేము కూడా తిరిగి లేస్తాం. మరణంతో మా జీవితం అంతమైపోద్ది అనుకుంటున్నాం మేము. మరణం తర్వాత కూడా మరో జీవితం ఉందని మాకు అర్థమైంది. అది యేసుక్రీస్తు మరణ సమాధి పునరుద్ధానాలతో మాకు రుజువైంది. ఇదిగో వీరు సాక్షులంట, వీరు చెబుతున్నారు, మేము నమ్ముతామని అనేక మంది నమ్మేశారు, అనేకులు నమ్మేశారు. ఆ మాటకు అర్థం చెప్తాడు, ఇంచుమించుగా ఐదు వేల మంది అన్నాడు. ఐదు వేల మంది. అబ్బా, మూడు ఐదు మొత్తం ఎనిమిది ఒక్క రోజులేనండి. ఒక్క రోజులో ఐదు వేలను మార్చేసిన మాట ఏంటండి? ఏ మాట? ఆయన చచ్చిపోయాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచి.